హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. నేను అల్లు అర్జున్ గారి గురించి కొంచెం చెప్పాలనుకుంటున్నాను. నాకు తెలిసింది ఒక విషయం చెప్తున్నాను, అందరూ దయచేసి జాగ్రత్తగా వినండి. ఏంటి అంటే, మన అల్లు అర్జున్ గారు ఒక్క సినిమాతోనే ఏం పెద్ద హీరో అవ్వలేదు కదా. ఎందుకంటే అర్థం చేసుకోరు. ఎన్నో కష్టాలు పడ్డాడు ఆయన కూడా. ఎన్నో కష్టాలు పడి ఎన్నో ఏండ్లు, ఎన్నో తరాలు, ఎన్నో ఏండ్లు కష్టపడి ఆయన ఇప్పుడు ఒక పెద్ద హీరో అయ్యాడు. అది ఎంతోమంది ఓర్చుకోలేక ఇలా చేస్తున్నారు. ఇది మాత్రం ఎంత మాత్రం కరెక్ట్ కాదు. ఒకరు కష్టానికి మనము మెచ్చుకోకపోయినా పర్వాలేదు, కానీ వారి కష్టాన్ని హేళన చేసి వాళ్ళని దూషించి వారిని బాధ పెట్టాలని మాత్రం దయచేసి ఎవరు అనుకోకండి. ఎందుకంటే ఎంతోమందికి వారు జీవితం ఇస్తున్నారు, కాదని ఎవరైనా అంటారా? ఎందుకంటే సినిమా వల్ల ఎంతోమంది బాగుపడుతున్నారు, కాదని చెప్పండి. ఎంతమందికి వారు జీవితాన్ని ఇవ్వలేరు చెప్పండి. వాళ్ళ వల్ల సినిమా యాక్టర్స్ కానీ కమెడియన్స్, హీరోయిన్స్ ప్రతి ఒక్కరికి వాళ్ళ జీవితం ఇస్తున్నారా, ఇవ్వట్లేదా? ఎందుకు వాళ్ళ మీద పడుతున్నారు? దయచేసి అల్లు అర్జున్ ఇస్ రియాల్ హీరో. అల్లు అర్జున్ మాత్రమే కాదండి, సినిమా యాక్టర్స్ అందరు రియల్ హీరోసే. ఎందుకంటే వారి కష్టం వర్ణనాతీతం. మనం ఏదో సింపుల్గా పది నిమిషాలు ఒక మూడు గంటల సినిమా చూసేస్తే అయిపోతుంది, కానీ వారు ఆ మూడు గంటల సినిమాకు ఎన్ని సంవత్సరాలు కష్టపడితే ఆ సినిమా కంప్లీట్ అవుతుందో అర్థం చేసుకోండి. ఎవరో చనిపోయారు కదా అని మనము వాళ్ళని నిందించడం కరెక్ట్ కాదు. ప్రాణం అనేది ఎక్కడున్నా పోతుంది. బాత్రూంలో ఉన్న ప్రాణం పోతుంది, ఎక్కడున్నా ప్రాణం పోతుంది. ప్రాణం పోయిన ప్రతిసారి వాళ్ళని దూషించడం కరెక్ట్ కాదు. ఒకవేళ నేను ఏదైనా తప్పుగా మాట్లాడితే దయచేసి నన్ను క్షమించండి. Thank you so much watching for yours. Thank you so much. Bye bye. దయచేసి సినిమా వాళ్ళపైన కానీ హీరోయిన్లు, హీరోయిన్ల పైన ఎవరైనా సరే, సాధారణ మనుషులు ఎవరైనా సరే దయచేసి దయ దయచేసి ప్లీజ్ కామెంట్స్ చేయకండి. ఎందుకంటే వారు ఒకే ఒక అడుగుతో ఏమీ పైకి రారండి. ఎంతో కష్టపడే వాళ్ళు పైకి వస్తారు. మనం వాళ్ళలాగా ఎదగాలని అనుకోవాలి, కానీ ఎదిగిన వాళ్ళని దించాలని మాత్రం దయచేసి ఎవరు తప్పుగా అనుకోకండి. హీరో వాళ్ళకు హీరోలకు ఎవరికైనా మనము సహాయం చేయకపోయినా పర్వాలేదు, కానీ దయచేసి వాళ్ళని నిందించొద్దు ప్లీజ్.